ఆ, ఉన్నా ఏం పర్లేదు. ఆ, అది it's up to us. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే మంచిది అంతే. మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ అండి, అంతకన్నా అబ్జార్బ్ అవ్వదు అనమాట. సో ఉంచి ఉంటే ఉండిపోయవచ్చు. మరి బట్టలు పాడవుతుంది అనుకుంటే వైప్ ఆఫ్ చేసుకుని బట్టలు ఇది చేసేసుకో.
మేడం, ఇంత ఆయిల్ రాదు మేడం, తక్కువ ఆయిల్తో చేస్తే నార్మల్గా ఉంటుంది.
ఆ, కొంచెం ఆయిల్తో చేసి రెడీ చేసుకుంటాము. రోజు ప్యాన్లో ఎలాగో కొత్త ఆయిల్ వేస్తాం కదా, అది సరిపోతుంది మనకి. యా.
ఆయిల్ ఎలా అయినా దీని వంటకు అంటుకుంటుంది.
ఉమ్. ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, ఆ హర్బ్లో ఉండే రసం వస్తుంది అనమాట.
ఆ, అదే మరి. ఆ. అంత పాల బట్టలు లాంటివి ఇచ్చేసుకో
మోటీ తెలుసు నాకు, మూట తెలుసు కానీ తెలియదు.
ఇంకా
రాళ్ళుప్పు చేసేవారు, రాళ్ళుప్పు వేడి చేసి ఆ, ఉప్పు కాపడం పెడతారని తెలుసు.
ఇప్పుడు కూడా ఏవి ఆకులు ఏవి అవైలబుల్ లేకపోతే ఉప్పుతోనే పెట్టుకోమని చెప్తారు.
అంతే. ఆ, ఉప్పు, సొంటి పౌడరు అండ్ వెల్లుల్లి ఇంట్లో ఉండేవి దాంట్లోనే చింతపండు ఉంటుంది, కొబ్బరి ఉంటుంది.
రాళ్ళుప్పుతో పెడతారని తెలుసు కానీ తెలియదు.
ప- యా.
కొబ్బరి,
కొబ్బరి ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి కూడా వేస్తారు కదా, కొబ్బరి నూనె కాదు, కొబ్బరికాయ
కొబ్బరి నూనె. కొబ్బరి
పచ్చి కొబ్బరి సార్.
ఓకే ఓకే.
వేసుకోవచ్చండి. ఇది ఇంపార్టెంట్, వెంటనే క్లీన్ చేసేసుకోవాలి అలా పార్ట్, మళ్ళీ జారుకుంటా ఏం చేయకుండా. ఉమ్, ఉమ్.
పెట్టిన తర్వాత కూల్ ప్యాక్ పెట్టచ్చు అంటారు.
పెట్టకూడదండి, it's Contra indicated. ఆయుర్వేదం ప్రకారం హీట్ తర్వాత కొంచెం దాని ఇష్టంగా చల్లారిన తర్వాత మళ్ళీ కావాలంటే పెట్టుకోవచ్చు, ఆ వెంటనే పెట్టకూడదు అనమాట. అది న్యాచురోపతి న్యాచురోపతి వాళ్ళు చేస్తారు అలా, కానీ
అవును, hot pack cold pack, hot pack cold pack చేస్తారు వాళ్ళు.
వాళ్ళు చేస్తారు, మనం చేయకూడదు అంటాం. ఆయుర్వేదంలో కాంట్రా ఇండికేటెడ్ అనమాట. సో ఏదైనా కూడా స్వాంగ శీతల అవ్వాలి, దాని ఇష్టంగా చల్లారాలన్నమాట. ఇప్పుడు ఆ వేడి దాని ఇష్టంగా చల్లారాలి, వెంటనే కోల్డ్ ఎక్స్పోజర్ అవ్వకూడదు కూడా.
కానీ మ్యామ్ అది two different systems, two opposite approaches. అది ఆ, అంటే వా- వాళ్ళ రీజన్ వాళ్ళు చెప్తారు, మనం మన రీజన్ చెప్తాం. అంటే how is it matching and what is the scientific basis behind it?
మరి అది తెలియదు కానీ నేను చెప్పలేను. ఇప్పుడు వేడికి చేసాం, బాడీ తగ వెంటనే చల్లగాలి తగలకూడదు కూడా.
Okay,
దాని ఇష్టంగా చల్లారినాక ఆ పార్ట్ చల్లారిన తర్వాత కావాలంటే మళ్ళీ చల్లగాలి తగిలినా పర్లేదు.
అంతే.
సో that is what, అంతే. అదే పనిగా ఐస్ ప్యాక్ పెట్టకూడదు అస్సలు, it's contraindicated.
just curious అంతే.
ఇంకా మనం ఎన్ నెంబర్ ఆఫ్ రీజనింగ్లు ఇచ్చుకోవచ్చు, దానికి ఏమేమో చేయొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్పుకోవచ్చు అండి.
ఆ, అదే అదే అదే.
But ultimate it's not worth all the discussion అనమాట. అంటే ఆ- అలాంటి అప్రోచ్ ఉండే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి చేయాలి కానీ And we're telling it's not the treatment also, it's just temporary relief అని చెప్తున్నాం కూడా.
It's temporary
So we're ending it at the stopping it there అనమాట. We not telling మోకాలు నొప్పికి ఆపరేషన్ వద్దు, ఇది చెయ్యొద్దు, ఇదే చాలు అని కూడా చెప్పట్లేదు. దానికి మెయిన్ కాజ్ ఏంటి కనుక్కోవాలి, దానికి ఏంటి ట్రీట్మెంట్ అని కనుక్కోవాలి. ఇప్పుడు డీజనరేషన్ ఉందనుకోండి, పంచకర్మలు చేయాలన్నమాట. పంచకర్మలు చేయాలి and this is just temporary relief, pain killers వాడుకుంటూ చేయడం అనమాట.
temporary. ఇందాక ప్రతి ఒకసారి చెప్పిన మ్యారథాన్ వెళ్ళొచ్చాము, టెంపరీ పెయిన్, టెంపరీ రిలీఫ్.
కొంతమంది over use of pain killers అవుతుంది అనమాట. అంతే అంతే అంతే. బట్ లాంగ్ స్టాండింగ్ ఉంటే దీంతో తగ్గుతుంది అనమాట. కొంచెం వరకు తగ్గుతుంది కానీ తగ్గ తగ్గదు మళ్ళీ. సో ఎక్స్రే తీసి దానికి ఏంటి ప్రాబ్లము, ఎక్స్రేలో కూడా నార్మల్ ఉంది కానీ ఇంకెక్కడో ప్రాబ్లం ఉంటే బ్లడ్ టెస్టులు చేయాలి, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చిందని అది దానికంతా మనం చేసుకోవాలి.
మేడం, మోకాళ్ళ నొప్పులకి ఆపరేషన్ స్టేజ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చిన వాళ్ళు ఉంటే మనం ఆయుర్వేదలోనే వాళ్ళకి ట్రీట్ చేయొచ్చా?
ఆమా
చేయొచ్చండి.
చేస్తూ ఉన్నాం, మనమైతే చేస్తున్నాము. బట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేం కానీ to maximum extent it takes its own time. Starting స్టేజెస్లో ఉంటే ఈజీగా రివర్స్ అయిపోతుందండి. Degeneration reverses itself in the first two stages. Third and fourth స్టేజ్లో కొంచెం కష్టమే కానీ if they are very particular, ఇంకా ఆపరేషన్ చేయించుకోను మీ దగ్గర చేయాలంటే it will take lots of additional వస్తి కర్మ చేయాలన్నమాట. చేస్తే స్లో అండ్ స్టడీగా
వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా.
ఈజీగా కావాలండి. And after some age operation is not recommended అండి. అలాంటప్పుడు you better go for Ayurveda panchakarma. పంచకర్మలు చేస్తే చాలా వరకు రివర్స్ అవుతుంది. That is మన అబ్జర్వేషన్, మనం ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా, మనం చూసిన దాంట్లో లైక్ ముందు తీసిన ఎక్స్రే, ముందు తీసిన ఎంఆర్ఐకి ఇప్పుడు తీసిన ఎంఆర్ఐకి that we can see the difference అనమాట. But it take one year, more than one year తర్వాత తెలుస్తుంది ఆ చేంజ్ అనమాట. సో.